మనం ఇప్పుడు వెహికల్స్ చూస్తున్నాం.
యా
ఈ వెహికల్స్ చూస్తుంటే అన్ని అన్ని కాస్ట్లీ వెహికల్స్ ఉన్నాయి.
ఎస్
ఉమ్, ఈ ఒక్కొక్క వెహికల్ని సీజ్ చేసినప్పుడు ఇది ఆక్షన్ వేయడం అనేది మీ డ్యూటీ కాదు.
అవును.
ఓకే, మరి డిఎఫ్ఓకు లోకల్ పోలీస్కి ఇస్తారు. వాళ్ళు ఆక్షన్ వేసిన తర్వాత ఎంత వస్తుంది? అందులో రెడ్ శాండిల్ ఆక్షన్ కూడా ఉంటుంది కదా, కట్స్
రెడ్ శాండల్వుడ్ ఆక్షన్ వేసేది గవర్నమెంట్ ఆక్షన్ చేస్తుంది.
గవర్నమెంట్ దాంట్లో ఎక్కువ వస్తుంది గవర్నమెంట్కి ఇన్కమ్, ఆక్షన్లో ఎక్కువ వస్తుందా?
లాక్స్లోనే ఆక్షన్, లాక్స్లోనే ఎక్కువ వస్తుంది.
లాక్స్లోనే. అచ్చా, ఎన్ని ఉంటాయి సార్ ఈ దాదాపు ఈ ఫారెస్ట్లో వెహికల్స్?
ఆ, చాలా ఉంటాయండి ఆల్మోస్ట్.
సార్, ఇంకా మనం ఇందాక కన్వెన్షన్ గురించి చెప్పారు.
యా
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎన్ని కేసులు అయి ఉంటాయి? అందులో ఎంత కన్వెన్షన్ వచ్చి ఉంటుంది?
అంటే మనం ఆ, నేను వచ్చిన తర్వాత నుంచి ఇప్పటికీ total twenty four cases disposal అయింది కోర్టు ద్వారా. ట్వంటీ ఫోర్ కేసెస్లోను ఎయిటీన్ కన్విక్షన్స్ వచ్చాయి.
ట్వంటీ ఫోర్ కేసులు eighteen.
Eighteen and two action abated. అంటే ఎందుకు అంటే అందులో ఆ, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు చనిపోవడం జరిగింది.
ఆహా.
సో చనిపోయారు కాబట్టి యాక్షన్ అబేటెడ్. ఓన్లీ ఫోర్ మాత్రమే ఎక్విటల్ అయింది. సో నేను వచ్చిన కాడి నుంచి ఇప్పుడు చూసుకుంటే seventy five percent conviction rate ఉంది. And especially this year two thousand twenty ఫైవ్కి వచ్చేటప్పటికి ఆ, మొత్తం సెవెంటీన్ కేసెస్ డిస్పోజల్ అయ్యాయి. సెవెంటీన్లో ఫిఫ్టీన్ కన్విక్షన్ వచ్చింది, టూ ఎక్విటల్ అయింది.
సార్ ఓకే, అంటే ఆ ఫోర్ ఎక్విటీలు ఎందుకు వచ్చాయండి?
ఫోర్ ఎక్విటల్ రావడానికి రీజన్స్ కూడా వెరిఫై చేసాము. అది ఆ, కొద్దిగా కేసు బిల్డప్ కంటే కూడా లాక్స్ పట్టుకున్నప్పుడు కొద్దిగా వేరియేషన్స్ వచ్చాయి, దానివల్ల కొద్దిగా ఇది వచ్చింది.
అచ్చా, అంటే అటువంటి ఇష్యూని మళ్ళీ రిపీట్ కాకుండా ఈసారి
మళ్ళీ రిపీట్ చేయకుండా మనం చూసుకుంటా ఉన్నాం ప్రతి దిక్కున కూడా ప్రతిసారి కూడా.
సార్ ఇందులో కన్వర్షన్ రావడం అనేది రేర్గా ఉంటుంది. అయితే మీరు గతంలో పుట్టపర్తిలో ఏ విధంగా అయితే పేపర్ కటింగ్ పెట్టి <laughs> తీసుకొచ్చారో ఆ టెక్నాలజీకి వాడుతున్నారా? ఇంకా టెక్నిక్ మార్చి ఇంకో టెక్నిక్ మార్చి కన్వర్షన్ తీసుకురావడానికి ఆ లింక్ తెగిపోకుండా చేస్తున్నారు?
మేము వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి కేసులోనే ఏం చేస్తున్నామంటే ఎక్కడైతే సీన్ ఆఫ్ అఫెన్స్లో మనం ముద్దాయిని పట్టుకున్నామో అక్కడ we are using note cam cameras. Note cam అంటే యాప్, మన ఫోన్లోనే నోట్ క్యామ్ యాప్ ఉంటుంది. నోట్ క్యామ్ యాప్ ద్వారా ఎక్యూజ్డ్ ఒకవేళ లాగ్స్ సీజ్ అయితే లాగ్స్ అదే టైం అప్పుడు ఫోటో తీస్తున్నాం. సో ఆ నోట్ క్యామ్ యాప్ ద్వారా మనం ఫోటో తీసినప్పుడు date, time along with longitude and latitude తోటి మనకు ఫోటో వస్తుంది. ఆ ఫోటోని మనం కోర్టులో సబ్మిట్ చేస్తున్నాం.
అచ్చా,
So it itself is a clear scientific evidence that ఈ పర్సన్, ఈ అక్యూజ్డ్, ఈ లాగ్స్ పొసెషన్ తోటి ఈ టైం అప్పుడు ఇతను ఇక్కడ ఉన్నాడు. So itself is an clear cut scientific evidence అన్నమాట. సో ఇంకా మేము యాక్చువల్గా గవర్నమెంట్ని కూడా రిక్వెస్ట్ చేసాము ఈ బాడీ వార్న్ కెమెరాస్ కోసం. అవి కూడా త్వరలో రాబోతున్నాయి. బాడీ వార్న్ కెమెరాస్ వచ్చినప్పుడు ఈవెన్ అక్యూజ్డ్ని పట్టుకుంటున్న క్రమంలో కూడా బాడీ వార్న్ కెమెరా యూజ్ చేస్తూ పట్టుకోవడానికి we are planning it.
అచ్చా,
In case ఇప్పుడు ఫీల్డ్లోకి వెళ్ళి అక్యూజ్డ్ని చేజ్ చేస్తున్న క్రమంలో బాడీ వార్న్ కెమెరా ఆల్రెడీ మన పోలీసుల దగ్గర, మన స్టాఫ్ దగ్గర ఉంటుంది కాబట్టి వీళ్ళు బాడీ వార్న్ కెమెరా ఆన్ చేసుకుని అక్యూజ్డ్ని చేజ్ చేసి పట్టుకుంటే సీన్లోనే మనకి అది evidence, giving evidence.
చెక్ చేస్తుంటారు. ఓ Okay.
so దానికి కూడా we are trying it. Already request చేయడం జరిగింది. It's present ప్రాసెస్లో ఉంది.
సార్, కన్ఫెషన్ తేవడం కాకుండా అసలు లోపలికి వెళ్లకుండా చేయడానికి లేదని పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా?
పర్మనెంట్ సొల్యూషన్ ప్రకారం ఏంటంటే already we are educating the people. ఎక్కడైతే మనకి ఈ కూలీలు ఎక్కువ మంది వచ్చేది జవాదిమలై హిల్స్, తమిళనాడు జవాదిమలై హిల్స్ నుంచి కూలీస్ ఎక్కువ మంది రావడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఏరియాస్లో మనం కూలీస్కి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే వాళ్ళు ఇది చేయడం జరుగుతుందో వాళ్ళకి డిఫరెంట్ ఫార్మ్స్ ప్రకారం ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాము.
ఉమ్.
ఈ ఇట్లాగ రెడ్ శాండ్ల్వుడ్ ఏరియాస్లోకి రావడం, ఈ స్మగ్లింగ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మీకు ఈ శిక్షలు ఉంటాయి అనేసి ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఈ లోకల్ ప్రెస్ వీటిలో కూడా ఏదైతే మనం పట్టుకుంటున్నామో అదేవిధంగా కన్విక్షన్స్ వస్తున్నాయో దీని గురించి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడున్న ఏదైతే ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ ద్వారా కూడా ఇది చెప్పిస్తూ ఉన్నాము.
ఉమ్. ఉమ్.
Is one way of educating the pub వాళ్ళని. అదేవిధంగా సెకండ్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళకి అందరూ ఏం చెప్తుంటారంటే ఆ ఏముంది పట్టుకుంటే ఒక అరవై రోజులు లోపల ఉంటారు, తర్వాత బయటకు వచ్చేస్తారు అన్నది చెప్తా ఉన్నారు.
అవును. ఉమ్. ఉమ్.
బట్ ఇప్పుడు మనం ఈ కన్విక్షన్స్ని ఒక్కసారి ఇందులో దొరికారు అనేసి అంటే ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ వస్తుంది, ఫైవ్ ఇయర్స్ పాటు లోపల ఉండిపోతారు. దాంతోపాటు ఫైన్ దాదాపు ఒక five to six lakhs fine ఉంటుంది. ఇవన్నీ చెప్తా ఉన్నాం కాబట్టి చాలా వరకు రిజల్ట్ ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు మనకు దొరికేది single layer, double layer, okay, fourth వరకు వచ్చామనుకుంటా, ఫోర్త్ ఫిఫ్త్ వరకు. ఒకవేళ ఈ కన్విక్షన్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు జరిమానా, ఒక ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, ప్లస్ కోర్టు ఖర్చులు, ఇవన్నీ లేయర్ వన్ భరిస్తాడా లేదంటే వీళ్ళే భరించుకోవాలి?
లేదు లేదు, కింద వాళ్ళే భరించుకోరు.
ఆ.
ఒక్కసారి వాడు ఏమవుతుందంటే కింద పర్సన్కి కన్విక్షన్ వచ్చిన తర్వాత వాడిని ఎవడో పట్టించుకోడండి.
ఉమ్. ఆ.
ఏదో మొదట్లో రిమాండ్ బెయిల్ వరకు పట్టించుకుంటారు తప్ప వన్స్ కన్విక్షన్ ఇవన్నీ కూడా వీడు భరించుకోవాల్సిందే.
ఓకే. ఆహా. సార్, ఈ విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నారు.
అదే చెప్తుంటా అదే చెప్తుంటా మీ మీ తర్వాత ఒకసారి మీరే ఫైవ్ ఇయర్స్ మీరే ఇంప్రిజన్మెంట్ చేయాలి, ఫైన్ మీరే కట్టుకోవాలి, ఒకవేళ ఫైన్ కట్టుకోకపోతే మళ్ళీ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది.
ఆ. ఉమ్.
ఇవన్నీ కూడా మనమే చెప్తున్నాం, దాన్నే ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం.
ఉహు.
మెయిన్ ఏంటంటే ఎవరైతే ఈ జవాదిమల హిల్స్ ఎవరైతే కూలీలు వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీన్ని మనం ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
మన యొక్క ప్రతి వర్క్ని పట్టుకున్న కేసుని కానీ కన్విక్షన్ దాన్ని కానీ ప్రతిదాన్ని కూడా మన లోకల్ మీడియాలోనే కాకుండా తమిళనాడు మీడియాలో కూడా వచ్చేటట్టు చూస్తూ ఉన్నాము. ఈవెన్ మనకు కొన్ని కేసెస్లో కర్ణాటక నుంచి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఆ మీడియా కూడా వచ్చేటట్టు చేస్తున్నాం. రిటైన్ రీసెంట్ ప్రతి కేసెస్ని కూడా తమిళనాడు మీడియా అండ్ కన్నడ మీడియా రెండు మీడియాలో కూడా మనం ప్రొజెక్ట్ అయ్యేటట్టు చూస్తూ ఉన్నాం.
సార్, మీరు వన్ ఇయర్ పైన వచ్చారు ఇక్కడికి. మీరు చాలా మంది అరెస్ట్ చేస్తుంటారు, కానీ రిపీటెడ్ అఫెండర్స్ అని దొరుకుతున్నారా మీకు?
రిపీటెడ్ అఫెండర్స్ అంటే కింద లెవెల్లో ఎవరు ఉండరండి. కూలీ లెవెల్లో రిపీటెడ్ అఫెండర్స్ ఎవరు ఉండరు, పైన ఆర్గనైజర్ లెవెల్లో ఉంటారు.
మ్మ్.
రిపీటెడ్ అఫెండర్స్ ఎవరిని పట్టుకున్నా కూడా మనం ఆల్రెడీ నేను వచ్చిన తర్వాత సిక్స్ పీడియాక్స్ పెట్టడం జరిగింది.
ఆహా.
రిపీటెడ్ అఫెండర్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పీడియాక్ట్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్
మ్మ్.
ఇప్పటికే ఇంకో ఇద్దరు అయితే లోపలే ఉన్నారు పీడియాక్ట్లో వన్ ఇయర్ పాటు.
ఆహా. సార్, ఎక్కువ ఏ బెల్ట్లో ఎక్కువ కటింగ్ అవుతుంటాయండి?
ఈ బెల్ట్ అని ఏం లేదండి, ఒక బె- ఒక ఏరియా మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే ఇంకొక ఏరియాలో చేస్తూ ఉంటారు.
చేస్తుంటారు వాళ్ళు.
సో మనం కంటిన్యూ విజిల్లో ఉంటాము.
ఆ. సార్, ఈ బండి ఏంటి, ఇక్కడ భోజనాల కార్యక్రమం పెట్టుకొచ్చారా?
ఇది అంటే జస్ట్ ముద్దాయిని ఆ, తీసుకొచ్చే క్రమంలో చేసింది అంతే.
ఆహా. అంటే ఇలా దీంట్లో దొంగలు పెట్టుకుని
ఆ, ఇది ఇది దొ- ఇది మనం సీజ్ చేసిన వెహికల్.
ఆహా. చాలా బళ్ళు కనిపిస్తున్నాయి కదండి ఇక్కడ.
ఇవన్నీ సీజ్ చేసిన వెహికల్స్ అండి.
ఆ. ఇవన్నీ కండమే కదా సార్ ఇంకా?
ఇవన్నీ condemned
ఆ. సార్, ఇప్పుడు ఫారెస్ట్లో మీకు ఎన్ని రూట్లు కనిపిస్తుంటాయండి ఎక్కువ విలేజ్?
Depending upon the forest area.
ఎక్కువ ఏ రూట్ వెళ్తుంటాడండి?
ఇప్పుడు మనకి ఎక్కువ ఇప్పుడు శేషాచలం ఒక రూట్ ఉంటుంది, మైదుకూరు ఏరియాకి వచ్చేటప్పటికి ఒకటి, లంకమల్ల ఫారెస్ట్కి వచ్చేటప్పటికి ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ వాడుతూ ఉంటాం.
కానీ మీ మూవ్మెంట్ ఎక్కడ ఉందో అక్కడ వాళ్ళు మార్చుతుంటారు కదా, అదే రూట్ రాడు కదా.
అందుకనే మనం కూడా రెగ్యులర్ ఆపరేషన్స్ లో కంటిన్యూ మారుతూ ఉంటది. మనకు ఇప్పుడు ఆ, నా దగ్గర మొత్తం సెవెన్ టీమ్స్ ఉన్నాయి. ప్రతి per day four organizers four operations చేస్తూ ఉంటాం.
మ్మ్.
సో డిఫరెంట్ ఏరియాస్లో మనం చేస్తూ ఉంటాం.
ఎక్కువ ఏ టైంలో మీరు మూవ్మెంట్ ఉంటుందండి?
అంటే అది అన్నీ చెప్పేస్తే కాదు కదా.
చెప్పకూడదా? ఆ. కానీ మీకు ఇన్సైడ్ ఇన్పుట్ ఉంటాయండి?
ఖచ్చితంగా ఉంటుందండి. మనకి ఇన్పుట్ ఉంటుంది. ఇన్పుట్ బేస్ చేసుకునే మనం ప్లాన్ చేస్తూ ఉంటాం ఆపరేషన్స్.
సార్, ఇప్పుడు ఇంత గతంలో ఉన్న ఆఫీసర్లు కొంతమంది కొన్ని ప్రాంతాలు అంటే ఎంట్రీ పాయింట్లో, ఎగ్జిట్ పాయింట్లో సీసీ కెమెరాలు పెట్టారు. అది వర్క్ అవుతున్నాయి ఇప్పుడు?
అంటే ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో సీసీ కెమెరాస్ ఫారెస్ట్ ఆఫీసర్స్ పెడతా ఉంటారు. అది కూడా డీప్ ఫారెస్ట్ లో పెడతా ఉంటారు. దాంతో ఒక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు పెట్టే అన్ని కూడా ట్రాప్ కెమెరాస్ అని. ట్రాప్ కెమెరా అంటే ఎలా ఉంటుందంటే దాని వర్కింగ్ కెమెరా ముందు ఏదైనా మూమెంట్ ఏంటంటే ఫొటోస్ తీస్తూ ఉంటుంది. సో ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో మనం ప్రతిదీ పెట్టేస్తే ప్రతి మూమెంట్ని ఏది చిన్న మూమెంట్ అయినా కూడా అది క్యాప్చర్ చేస్తూ ఉంటుంది. సో మళ్ళీ దాన్ని రెగ్యులర్గా మెమొరీ అయిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
మ్మ్.
ఇప్పటికి ఇప్పుడు ఉన్నాయి కెమెరాస్ లోపల ఉన్నాయి, ఇన్సైడ్ ఫారెస్ట్ ఉంటాయి.
మ్మ్.
అవి మనం ఫారెస్ట్ అఫీషియల్స్ చూసి వాళ్ళు ఏదైనా అబ్జర్వ్ చేసినప్పుడు మనకి ఇన్పుట్ ఇస్తూ ఉంటారు.
మ్మ్.
మనం ఫారెస్ట్ అఫీషియల్స్ మనం కోఆర్డినేషన్ తోటి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాము.
అచ్చా.
సో వాళ్ళకి ఏదైనా ఇన్పుట్ వచ్చి వాళ్ళ వాళ్ళకి తెలిసి ఎవరన్నా లోపలికి ఎంటర్ అయ్యారు అది ఏదైనా తెలిసినప్పుడు వాళ్ళు మనకి ఇన్పుట్ చెప్తారు.
ఆ. ఆ.
సో వాళ్ళు మనం కో ఇన్ కో కోఆర్డినేషన్లోనే ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
సార్, ఇంత.